హాయ్, హలో, ఎలా ఉన్నారు? I hope great. అవునండి, గ్రేట్గా ఉండాలి. మన ప్రతి ఒక్క రోజు, ప్రతి నిమిషము, ప్రతి సెకండు పరీక్షలాగా ఉంటుంది. మనల్ని ఎవరో వాచ్ చేస్తున్నట్టు ఉంటుంది. మనం బాగుంటే ఏడిపించాలి అన్నట్టుగా ఒక పనిష్మెంట్ లాగా లైఫ్ ప్రతి సెకండ్ గడుస్తుంది. కాబట్టి మీరు ధైర్యాన్ని తెచ్చుకొని జీవితం అనే ఈ ఎదురీతలో మీరు ముందుకు ఎదగాలని, మీ గమ్యం మీరు చేరుకోవాలని, మీతో పాటు నేను కూడా ఉన్నానని చెబుతూ మీ మనసులో వ్యక్తిని పేరు 3 సార్లు తీసుకోండి. తన రూప విజువలైజ్ చేసుకోండి. పున్నం రోజు ఎలా ఉన్నారు? ఈ రోజు రాత్రి, నిన్నటి రాత్రి ఎలా గడిచింది? ఇవాళ రోజు రాత్రి ఎలా గడుస్తుంది? ఎవరైతే డిఎఫ్ ఉన్నారో, ఎవరైతే డిఎం ఉన్నారో వాళ్ళు ఒకరి కోసం ఒకరు పుట్టిన వాళ్ళు కాబట్టి ఎంత కాదనుకున్నా ఒకరి కోసం ఒకరు ఎప్పుడు మీ తలలో బుర్రలో తిరుగుతూనే ఉంటారు. మీరు ఆ విషయం తెలిస్తే గనక మీరు ఎలా కంట్రోల్ చేసుకోవాలి అని అనుకుంటే గనక ఈ జ్యోతిక అక్క ఉంది, మీకు ఇన్నర్ హీలింగ్ ఇస్తుంది, మీ లైఫ్ మీరు బాగా బ్రతికేలాగా చేస్తుంది. ఓకేనా? ఓకే. మీ మనసులో వ్యక్తి మా పేరుని తలుచుకోండి. ఓకే, నేను ఫస్ట్ కార్డ్స్ తీసేస్తానండి. కార్డ్స్ తీసేసి మీకు చెప్తాను. చెప్పాను కదా పున్నం రోజులల్లా. ఎస్. ఆహా, మిమ్మల్ని వదిలించుకోవాలని ఎంత కష్టపడుతున్నాడు చూడండి. King of wands. Okay, ఇంతవరకు అయితే నేను చెప్తాను. <clears throat> కాలం అనే విచిత్రమైన చక్రంలో ఎప్పుడో వేసి ఉన్న ఎన్నో జన్మలుగా మూలుగుతున్న ఈ జన్మ జన్మల బంధంలో ఇరుక్కుపోయి ఉన్న మన ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీలో దేవదూతలు మీకు తోడున్నానని మనతో మాట్లాడుతున్న ఈ చక్రంలో పడి కొట్టుకొని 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 ఒక్కొక్క నిమిషం ఒక్కొక్క సెకండ్ కన్నీళ్ళే ఎక్కువ తాగుతాము మనం నీళ్ళ కంటే. ఎస్, ఇదిగోండి మీ డిఎం మీ గురించి విపరీతంగా ఏడుస్తున్నాడు. ఆయన ఏడుపు యాజ్ యూజువల్గా మీరు డిఎఫ్ కాబట్టి, అదర్ ఆఫ్ కాబట్టి మీరు కంపల్సరీ మీరు కూడా ఏడుస్తారు. మీరు ఏడవకపోయినా మీరు ఎంత సంతోషమైన ప్లేస్లో ఉన్నా మిమ్మల్ని ఏడ్చేలాగా ఈ మీ డిఎం అనేది మీ పూర్వజన్మ భర్త ఎవరైతే ఉన్నారో ఆయన తలుచుకుంటే మీకు ఏడుపు వచ్చేస్తుంది. మేషం, వృషభం, మిథునం, కర్కటం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. ఈ 12 రాశులలో ఈ రాశుల వాళ్ళకి ఇదే సెట్ అవుతుందా అనేది అయితే చెప్పలేము. అందరికీ రిజిగ్నేట్ అవ్వదు ఇది. కొన్ని రాశుల వాళ్ళకి రిజిగ్నేట్ అవుతుంది. ఇది మీకు రిజిగ్నేట్ అవ్వకపోతే వేరే రాశి వాళ్ళకి అన్నట్టు. ఈజీ మెథడ్ మనం తీసుకోవాలా. ఇది నాదేనా నాదేనా అని డౌట్ఫుల్గా ఉండకండి. ఓకేనా? ఓకే, ఇది మనకు వచ్చేసి ఎస్ కన్యరాశి. కన్యరాశి వాళ్ళది వచ్చింది. <clears throat> మీ డిఎం మిమ్మల్ని వదిలించుకోవాలని, మీరు ఎందుకు కలిసారని బాగా రాత్రంతా ఏడుస్తూ తన పిల్లో అంతా తడిపేస్తూ ఉదయం లేవగానే మీ గురించి ఆలోచిస్తూ ఎలాగైనా సరే ఇవాళ తను మొహమైనా చూస్తే బాగుండు అని అనుకొని ఎన్నో ప్లేస్లల్లో మిమ్మల్ని దాగుడు మూతలుగా, అంటే మీరు చూడని ప్లేస్లలో నిలబడి మిమ్మల్ని చూడాలని ఆశపడుతూ మళ్ళీ మిమ్మల్ని వదిలించుకోవాలనే ఆయన తపన.
మన బంధం వదిలేదా? మీరు చెప్పండి. వదలదు. ఎందుకు? ఎందుకు జ్యోతక్క? ఆల్రెడీ మనం రాసుకొని పుట్టినాం కదా, ఇంకేముందాడ? ఆన్సర్ ఆడ ఉంది. దేవుడే ఇస్తారు. క్వశ్చన్ ఇస్తారు, ఆన్సర్ ఇస్తారు, సొల్యూషన్ కూడా ఇస్తారు. సొల్యూషన్ నాలాంటి వాళ్ళని పడేస్తారు ఇక్కడ. నేను కూడా మన జర్నీలోనే ఉన్నా కదా, నేను ఎందుకు ఇంత స్ట్రాంగ్గా మాట్లాడుతున్నాను నేను? అంటే స్ట్రాంగ్గా హీల్ అయిన తర్వాత ఇట్లా ఉంటారు. ఒక డిఎఫ్ డిఎం అనేది ఇట్లా మాట్లాడతారు, ఇట్లా ఉంటారు, దాడిగా ఉంటారు అన్నట్టుగా చెప్తారు. అవునండి, కింగ్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. ఎందుకంటే జడ్జిమెంట్ అనేది ఈ సంవత్సరంలో మీకు మీ డిఎంతో ఉంది. మీ ఎదురు చూపులు అంతమయ్యేది ఉంది. మీ పూర్వజన్మ భర్త మిమ్మల్ని మధ్యలో వదిలేసిపోయినా కానీ చూడండి, మళ్ళీ రావడానికి భగవంతుడు సాయశక్తులా ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఇన్నర్ హీలింగ్ చేయండి, అదర్వైజ్ నేనేమి చేయలేను. ఇన్నర్ హీలింగ్ చేయాలనుకుంటే మెడిటేషన్ చేయండి, <clears throat> ఇంకా చాలా ఉంటాయి. అలాంటివి మీకు కావాలంటే నా ఫోన్ నెంబర్, నాది డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఇచ్చాను, ఫోన్ చేయండి, హీలింగ్ తీసుకోండి. కరెక్ట్గా మీ మనిషిని మీరు ఒక దగ్గరనే కూర్చొని ఎట్లా పార్వతీదేవి కూర్చొని శివుని తన వైపు ఎట్లా తిప్పుకొని తీసుకొచ్చుకుందో అలా చేసుకోండి. చూడండి, క్వీన్ ఆఫ్ కప్స్. <clears throat> మీరు ఇలా ఉండమని భగవంతుడు చెప్తున్నాడు. మీరు ఇలా అంటే ఉండండి, మీ పని మీరు చేసుకోండి, తన మీద మీరు ధ్యాస పెట్టకండి. కార్డ్స్ మాట్లాడుతున్నాయి, దయచేసి భగవంతుడు మాట్లాడుతున్నాడు. మీ పని మీరు మీ మీద ఫోకస్ పెట్టుకోండి, తన మీద ఫోకస్ వదిలేస్తే నేను మీరు కోరినంత ధనం ఇస్తాను, మీరు కోరుకునేవారిని మీ చేతిలో పడేస్తాను, తనని చెవులు బట్టి తీసుకొచ్చి మీ దగ్గర పడేస్తాను అని అంటున్నారు. ఇంత బాగా ఆన్సర్ ఎవరు చెప్తారండి? మన తల్లిదండ్రులు కూడా చెప్పరు కదా. ఇదిగోండి, ఇట్లా అంటే తయారవ్వండి, దేవుడు చెప్తున్నాడు. అబ్బా, ప్రతి ఒక్క కార్డు నాకు నిజంగా ఈ ఏదైతే వీడియో పెద్దగా చేయగలిగితే కనుక నేను కంపల్సరీ చెప్తున్నా, ఈ కార్డ్స్ అన్నిటికీ మీకు మీనింగ్ చెప్పేస్తుండే. కార్డ్స్ అన్నిటి మీనింగ్ చెప్పేసి ప్రతి ఒక్కది ప్రతి ఒక్క మేషం వృషభం ఏదైతే ఉన్నాయో 12 రాసులు, ఆ 12 రాసులకు కూడా సంబంధించినవి ఈ సంవత్సరం అంతా ఏం జరుగుతుందో కూడా చెప్పేస్తుండే. ఇదిగోండి, మీరు ఇలా ఉండి మీ పని మీరు చేసుకుంటే గాడ్ మీ దగ్గరికి మీ వ్యక్తిని తీసుకొస్తా అని దృఢంగా మాట్లాడుతున్నారు, దృఢంగా మాట్లాడుతున్నారు. మీరు మీ మీద ఫోకస్ పెట్టండి, మీ మీద ఫోకస్ పెట్టి బాగా కరెక్ట్గా ఉండి మీరు హార్డ్ వర్క్ చేయండి. ఏంటంటే కష్టపడి మీరు మీ ఇంట్లో వాళ్ళని పోషించడము, మీరు తినడం అవి కాదు. ధ్యానం చేయండి, దేవుడికి దగ్గర ఉండండి, మూగజీవాలకి చూసుకోండి, చెట్లకు నీళ్ళు పోయండి, ఎవరిని ఎదురు వాళ్ళు ఏమన్నా అంటే గమ్మునూరుకోండి. ఈ పున్నం రోజులలో డిఎండిఎఫ్కి అనుకోకుండానే చాలా కోపాలు వస్తూ ఉంటాయి, మూడ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ డిఎంకి చాలా ప్రెషర్ అవుతూ ఉంటుంది అనమాట. గాడ్ శివుడు మీరు చేసే ఇన్నర్ వర్క్ ఏదైతే ఉందో, జపము తపము ఉందో, ఆయనని ప్రెస్ చేసి మీ దగ్గర తీసుకురావడానికి ఫోకస్ ఉంటుంది కాబట్టి అది ఆయనకి కోపం వచ్చినప్పుడు మీకు కోపం వస్తుంది, మీరు ఇరిటేట్ అయిపోతారు. అందుకని మీరు సాధ్యమైనంత వరకు సైలెంట్గా ఉండండి. మీకు కార్మికులు, మీకు పుట్టిన పిల్లలే కానివ్వండి, కట్టుకున్న భర్తే కానివ్వండి, మీ అత్త మామలే కానివ్వండి, చుట్టుపక్కల వాళ్ళు కానివ్వండి, రోడ్డు మీద వెళ్తున్నప్పుడు మీరు పెట్టిన అన్నం పెట్టిన కుక్క అయినా కానివ్వండి, మీ మీదికి మాత్రం వస్తుంది. ఇంతకంటే ఎగ్జాంపుల్స్ నేను చెప్పలేను.
చాలా గట్టిగా ఉంటుంది. పున్నమ అమాస వచ్చినప్పుడు డిఎండిఎఫ్కి ఎదురు దెబ్బలు అంటే ఎదురు దెబ్బలు పడతాయి. ఎందుకు అంటే మనము పనిష్మెంట్లో ఉన్నాం కాబట్టి. పనిష్మెంట్ మన లైఫ్, మనకు కావాల్సింది మోక్షం. మోక్షం కావాలంటే మునులే నయం అనిపిస్తుంది. అన్నీ వదిలేసి, మీరు అనుకుంది కరెక్టే, అన్నీ వదిలేసి హిమాలయాలలో పోయేసి ఇట్లా జపమాల తీసుకొని ఓం నమ శివాయ అనుకుంటా కూర్చుంటే వాళ్ళకి ఈజీగా మోక్షం వస్తుంది. కానీ మనకి అట్లా కాదు. మన తోటి వాళ్ళే మనకి సూటిపోటి మాటలతోని కత్తులతో పొడిచినప్పుడు ఉంటుంది. ఇదే మనది చాలా టఫెస్ట్ కలిగిన జర్నీ. అందుకే మనకి ఈ టఫెస్ట్ ప్రాబ్లమ్స్ల నుంచి బయటికి తీసి మనకి మోక్షం ఇవ్వడానికే భగవంతుడు మనకి ఈ మార్గం ఇచ్చిండు అనమాట. ఈజీ కట్, అర్థం చేసుకోండి, ఓకేనా? సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Thank you అండి. Happy Sunday.